ఈ నెల పదిహేనవ తేదీ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మహాశివరాత్రి. ఈరోజు ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఇలా పూజించే క్రమంలో పువ్వులదే అగ్రస్థానం. మరి అలాంటి పువ్వులలో మీరు ఈరోజు పొరపాటును కూడా ఈ రెండు పువ్వులతో శివపూజ చేస్తే మహాపాపంగా శివపురాణం చెప్తుంది. మరి శివపూజలో వినియోగించని ఆ రెండు పువ్వులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, ఆ రెండు పువ్వులు ఎందుకు శివపూజ అర్హతను కోల్పోయాయో శివపురాణంలోని వివరణ తెలుసుకుందాం. మరి మహాశివరాత్రి రోజు శివపూజలో పనికిరాని ఆ రెండు పువ్వులలో ఒకటి మొగలి పువ్వు. మొగలి పువ్వుతో ఆ మహాశివుణ్ణి పూజించరాదు. ఇది మహాపాపంగా పరిగణింపబడుతుంది. అసలు ఎందుకు మొగలి పువ్వు శివపూజకు పనికిరాదు? శివపురాణ వివరణ తెలుసుకుందాం. త్రేతాయుగంలో దశరథ నందనుడైన శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలన కోసం సీతా లక్ష్మణ సమేతంగా అడవులకు వెళ్ళాడు. వారు ఫల్గుని నదీ తీరంలో పితృశ్రాద్ధము పెట్టవలసి వచ్చింది. శ్రాద్ధానికి అవసరమైన వస్తువులను తెమ్మని శ్రీరాముడు లక్ష్మణుణ్ణి దగ్గర్లో ఉన్న మునివాటికకు పంపాడు. సమయం మించిపోతున్నా లక్ష్మణుడు ఇంకా తిరిగి రాలేదు. కారణమేమిటో అని శ్రీరాముడు కూడా వెళ్ళాడు. అపరాహ్నము దాటిపోతుంది. అపరాహ్నము దాటితే శ్రాద్ధం పెట్టకూడదని శాస్త్రం చెప్తుంది. ఇక సీతాదేవికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. సరే, ఏదైతే అది అవుతుందని నదిలో స్నానం చేసి దొరికిన వాటితో పిండ ప్రదానం చేసింది. వెంటనే పితృదేవతలు సంతృప్తి పొంది సీతాదేవికి సాక్షాత్కరించారు. వారిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. వచ్చిన వారెవరో తెలుసుకుందామని, మహనీయులారా, మీరెవరు అన్నది. వచ్చిన వారిలో ఒకరు, నేను మీ మామ దశరథుడను, ఈయన నా తండ్రి, ఈయన నా తాత, ఈ పిండ ప్రదానంతో మేము తృప్తి చెందాము అన్నాడు. ఆ మాటలు విన్న సీతాదేవి, ఓ మహాత్మా, నేను చాలా ధన్యురాలను. నేను పెట్టిన పిండము మీరు స్వయంగా తీసుకున్నారంటే రాముడు నమ్మడు కదా అన్నది. దానికి దశరథుడు ఫల్గుని నదిని, అక్కడ మేస్తున్న ఆవును, అగ్నిని, మొగలి పువ్వును సాక్షులుగా చెప్పి పితృదేవతలు అంతర్ధానమైపోయారు. ఇక శ్రాద్ధానికి కావలసిన వస్తువులు తీసుకొని రామలక్ష్మణులు పరుగు పరుగున వచ్చారు. వస్తూనే రాముడు సీతతో, వేళ మించిపోతుంది, త్వరగా స్నానం చేసి పదార్థాలు సిద్ధం చేయి అన్నాడు. అంతటా సీతాదేవి పితృదేవతలకు తమ పిండ ప్రదానం చేసిన సంగతి అంతా వివరించింది. రాముడు ఆ మాటలు నమ్మలేదు. శ్రాద్ధం పెట్టుట కొడుకుల పని. పుత్రులు శ్రద్ధాభక్తులతో శ్రాద్ధం నిర్వహిస్తే పితృదేవతలు తృప్తి చెందుతారు. అంతేకాని కోడలు తద్దినం పెట్టటం, పితృదేవతలు దాన్ని అందుకోవటం ఎక్కడైనా విన్నామా అని అన్నాడు రాముడు. ఇక సీతాదేవి నదిని, గోవును, అగ్నిని, మొగలి పువ్వును సాక్ష్యం చెప్పమని కోరింది.
సాక్షులు మాట్లాడలేదు. చేసేది లేక సీతాదేవి స్నానం చేసి వంట చేయటం మొదలుపెట్టింది. రామలక్ష్మణులు శ్రాద్ధం పెట్టటానికి ఉపక్రమించి పితృదేవతలను ఆహ్వానించారు. దానికి వారు, కుమారా, ఇంతకు ముందే సీత శ్రాద్ధం పెట్టింది, మేము తృప్తి చెందాము, ఇక పితృశేషము మీరు భుజించండి అన్నారు పితృదేవతలు. అది విన్న శ్రీరామచంద్రుడు సీతను అభినందించాడు. సాక్షులు ఎందుకు సాక్ష్యం చెప్పలేదనే ప్రశ్న వచ్చింది. అప్పుడు సీతకు సాక్ష్యం చెప్పనందుకు గాను ఫల్గునీ నది అంతర్వాహినిగా ప్రవహించమని, ఉదయాన్నే ఆవుముఖం చూడటానికి అయోగ్యమని, మొగలి పువ్వు పూజకు పనికిరాదని, అగ్నిదేవుడు ఉచ్చనీచములు లేకుండా సర్వభక్షకుడు అవుతాడని శపించింది. ఆ కారణం చేత మొగలి పువ్వు పూజకు పనికిరాదు. ఇక పూజకు పనికిరాని ఆ రెండవ పువ్వు సంపెంగ పువ్వు. అవును, సంపెంగ పువ్వు కూడా శివారాధనలో ఉపయోగించటం మహాపాపం. అసలు ఎందుకు సంపెంగ పువ్వు శివపూజకు పనికిరాదో శివపురాణ వివరణ తెలుసుకుందాం. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉన్నది. దానినే భూకైలాసము అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణం వెళుతూ త్రోవలో ఒక సంపెంగ చెట్టును చూశాడు. ఆ చెట్టు విరగబూసి ఉంది. ఆ చెట్టు దగ్గర ఒక బ్రాహ్మణుడు ఒక గిన్నెను చేత్తో పట్టుకుని నించున్నాడు. అది చూసిన నారదుడు ఆ బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళి, నీవెవరు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, నేనొక బాటసారిని, త్రోవలో అలసిపోయి ఈ చెట్టు నీడన నిల్చున్నాను అన్నాడు. ఇక నారదుడు గోకర్ణం వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి తిరిగి వెళుతుండగా ఆ బ్రాహ్మణుడు మళ్ళీ ఆ చెట్టు దగ్గరే కనిపించాడు. ఇక నారదుడు దగ్గరకు వెళ్ళి ఇక్కడ ఏం చేస్తున్నావన్నాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు. ఇక నారదుడు సంపెంగ చెట్టుతో, ఓ వృక్షరాజమా, ఆ బ్రాహ్మణుడెవరు, అతను ఎక్కడికి వెళ్తున్నాడు అని అడిగాడు. ఇంతకు ముందే ఆ బ్రాహ్మణుడు తన గురించి ఏమి అడిగినా తెలియదు అని చెప్పమన్నాడు. అందువల్ల సంపెంగ చెట్టు నాకు తెలియదు అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుని దగ్గరకు వెళ్ళాడు. అక్కడ నూట ఎనిమిది సంపెంగ పూలతో స్వామి అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుణ్ణి పిలిచి, ఈ పూలతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగాడు. దానికి ఆ బ్రాహ్మణుడు, నారద మహర్షి, ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పించాడు. సంపెంగ పూలతో శివుణ్ణి అర్చించినందుకు ఫలితంగా ఆ దేశపు రాజు అతడికి దాసుడైనాడు. దాంతో ఈ సంపెంగ పూలతో శివుణ్ణి పూజించి ప్రజలను పీడిస్తున్నాడు అని చెప్పాడు.
ఇంతలో ఓ మధ్య వయస్కురాలు ఆలయంలోకి వచ్చి, ప్రభో శంకర, పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరు, నీకొచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటివాడైనాడు. మాకు ఒక కుమార్తె ఉంది. కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్థించాము. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారిచ్చిన నగలులో సగం తీసుకొని ఆవులో కూడా సగభాగం ఇమ్మంటున్నాడు. ఏం చెయ్యాలో పాలుపోక మహాబలేశ్వరుని శరణు వేడుతున్నాను అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరునితో, దేవా, ఇంకా ఉపేక్షిస్తున్నావా? ఆ దుష్టుణ్ణి శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారద, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వే ఆ సంగతేదో చూడు అన్నాడు. ఇక నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకొని సంపెంగ చెట్టు దగ్గరకు పోయి, ఓ వృక్షరాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడెవరు, ఎందుకు నీ పూలు తీసుకుంటున్నాడు అని అడిగాడు. దానికి ఆ సంపెంగ చెట్టు నాకు తెలియదు అన్నది. అప్పుడు నారదుడు, ఓ సంపెంగి చెట్టా, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా మక్కువ. కాని నువ్వు బ్రాహ్మణుడి విషయం తెలిసి కూడా తెలియదు అని అబద్ధం చెప్పావు. అందుచేత నీ పువ్వులు శివపూజకు పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుణ్ణి చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తున్నావు, నిన్ను క్షమించకూడదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్ళవేళ్లా పడి బ్రతిమలాడాడు. అప్పుడు నారదుడు కనికరించి, నువ్వు విరాధుడు అనే రాక్షసుడిగా పుట్టి త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ విధంగా సంపెంగ పువ్వు కూడా పూజకు పనికిరాకుండా పోయింది. కాబట్టి మహాశివరాత్రి పర్వదినం రోజు మీరు మొగలి పువ్వును సంపెంగ పువ్వును పూజలో వాడకూడదు. ఈ విషయాన్ని గ్రహించి ప్రతి ఒక్కరూ శివానుగ్రహం పొందండి. మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన రోజు, మహిమాన్వితమైన రోజు. మహాశివరాత్రి రోజు మనం ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా, అదేవిధంగా ఈ రోజు చేయవలసినవి చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఆ మహాశివుడు ఈ రోజు అర్ధరాత్రి కోటి సూర్యకాంతులతో లింగాకారంగా ఆవిర్భవించాడు. అంతేకాదు, ఇదే రోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజుగా పురాణాలు చెప్తున్నాయి. మహాశివరాత్రి పర్వదినం శంకరుని పూజకు ఉద్దేశింపబడింది. ఈ రోజు శివభక్తులు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు మాస శివరాత్రులలో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైనదిగా భావించి ఉపవాసం, జాగరణ మంత్రజపం చేసి ఈ రోజంతా శివునికి దగ్గరగా ఉంటారు. మహాశివరాత్రి రోజు రాత్రి జాగరణ చెయ్యాలి. ఎందుకంటే ఏ రోజు అయితే మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చతుర్దశి తిథి రాత్రి సమయంలో ఉంటుందో ఆ సమయంలో జాగరణ చేసి శివలింగానికి అభిషేకం చెయ్యాలి. మహాశివరాత్రి రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. తెల్లవారిందాకా పనుకోకూడదు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకొని దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజ చేసుకొని తరువాత శివాలయ దర్శనం చేసుకొని ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చిపాలు తాగవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈ రోజు దేవునికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. కొంతమంది ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా పలహారాన్ని వద్దు అని అనకూడదు. అది ఆ దేవునికి ఇష్టం ఉండదు. పలహారం ఆ దేవునికి నివేదించింది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. ఈ రోజు ఉపవాసం చేసే సమయంలో మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈ రోజు కేవలం కటిక నేల మీద లేదా చాప వేసుకుని కూర్చొని దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు కనీసం లింగోద్భవ కాలం అంటే నిశితాకాలం వరకు మేల్కొని ఉండి ఆ సమయంలో శివలింగానికి అభిషేకం చెయ్యాలి. లేదా ఈ సమయంలో శివాలయంలో అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం చేయకపోవటమే మంచిది. అలా ఉపవాసం చేసి బాధపడటం శివయ్యకు ఇష్టం ఉండదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అస్సలు తినకూడదు. అలా తింటే అలాంటి వారు నరకానికి పోతారు. ఈ రోజు తెల్లవారిందాకా నిద్ర లేవకుండా ఉండకూడదు. మరియు సాయంత్రం ప్రదోషకాలంలో అస్సలు నిద్రపోకూడదు. అదేవిధంగా ఈరోజు శివారాధనలో ఉపయోగించే పువ్వులలో మొగలి పువ్వు వాడకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు ఆ మహాశివుణ్ణి నీటితో అభిషేకం చేస్తే ఎంతో సంతోషిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు ఎవరైనా చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే శివయ్య సంతోషించి అలాంటి వారి కోరికలు నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు. ఇలా నీటితో అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపై ఉండే చెమట ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై పడకూడదు. అలా పడితే మహాపాపంగా పరిగణింపబడుతుంది. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దేవుడికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈ రోజు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి శివయ్య అనుగ్రహం కలిగి సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం రావటంతో పాటు ఎంతటి పేదవాడైనా ధనవంతుడు అయ్యేలా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు, శివ సాయుధ్యం లభిస్తుంది. శివ ధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే మార్గం ఏంటంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుసుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు, నిద్ర వస్తుంది. అలానే మన మనస్సు ఇతర విషయాలపై వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, పసిపాపలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు. అలానే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరమంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనేవారు, అలాంటి వారు కొద్దిగా పలహారం తీసుకోండి. ఇది అందరికీ కాకుండా చేయలేని వారికి మాత్రమే. లేదా సీజనల్ పండ్లు తినండి. శివరాత్రికి మనకు సపోటా, పుచ్చకాయ ఇలాంటి పండ్లు దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు తినాలి, ఎక్కువగా అరటి పండ్లు తినకూడదు. లేదా ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు. ఇక మరీ ఉండలేని వారు రెండు లేదా మూడు సార్లు నిమ్మరసం తాగుతుండాలి. ఇలా తాగటం వల్ల శక్తి వస్తుంది. ఇలా ఈరోజు శివుడి మీద మనస్సు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాలు, పాలు, నిమ్మరసం తాగొచ్చు. వండిన ఆహారాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఓసారి పార్వతీదేవి ఆ మహాశివుణ్ణి శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని, సంవత్సరమంతా ఏమీ చేయకపోయినా ఆ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా సరే తాను ఎంతో సంతోషిస్తానని చెప్తాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజంతా పగలంతా నియమనిష్టలతో ఉపవాసంతో గడిపి రాత్రి నాలుగు జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తరువాత పెరుగుతో, ఆ తరువాత నేతితో, ఆ తరువాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుంది. మరునాడు బ్రాహ్మణుడికి భోజనం పెట్టి తాను భుజించి శివరాత్రి వ్రతాన్ని సమాప్తం చేయాలి. మహాశివరాత్రి రోజు పూజలు, జాగరణ, పంచాక్షరి మంత్ర జపం చేసిన వారు సర్వ పాప విముక్తులై అంతమున శివ సాయుధ్యం పొందుతారని, దీనిని మించిన వ్రతం ఇంకొకటి లేదు అని పార్వతీదేవితో ఆ పరమేశ్వరుడు అంటాడు. కాబట్టి అంతటి పవిత్రమైన రోజు మహాశివరాత్రి. ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన రోజు అయిన మహాశివరాత్రి రోజు మనం ఏం చేస్తే ఆ మహాశివుడు మనకు సకల ఐశ్వర్యాలు ఇస్తాడు, భోగభాగ్యాలు ఇస్తాడు, బాధలు కష్టాలు పోగొడతాడు. ఆ రోజు ఏం చేస్తే శివ సాయుధ్యం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివలింగాన్ని ఆరాధిస్తే ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతిష్ట కాకుండానే కేవలం మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఆరాధన చేస్తే మీకు ఏం కలుగుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే శివలింగం ఆరాధన యొక్క మహిమ అంతగా ఉంటుందా అని మీకు ఆశ్చర్యం, ఆనందం కలుగుతుంది. మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఏం చెయ్యాల్సిన అవసరం లేదు. కేవలం ఆ శివలింగం ముందు ఒక దీపం వెలిగించి శివ అని నమస్కారం చేసుకొని ఒక చెంబుడు నీళ్లు పోస్తే పది దోషాలు నివారించబడతాయి. మీరు కేవలం నీరు పోస్తేనే మీకు ఉన్న పది దోషాలు పోతాయి. అలానే ఆ శివలింగంపై మీ చేతులతో కొన్ని పాలు పోస్తే వంద దోషాలు పోతాయి. ఇక మీకు ఆరోగ్యం బాగోకపోతే మీరు కనుక కొంచెం పెరుగుతో మీ ఇంట్లో శివలింగానికి అభిషేకం చేస్తే, అంటే ఒక గ్లాస్ పెరుగు తీసుకొని ఆ మహాశివలింగంపై పోసి ఒక నమస్కారం చేసి హారతి ఇస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కోట్లు డబ్బు ఉన్నా ఆరోగ్యం మిన్న. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే చక్కని ఆరోగ్యాన్ని ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఇలా పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే వెయ్యి దోషాలు నివారించబడతాయి. కాబట్టి కేవలం మీరు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీకు ఆరోగ్యం కలుగుతుంది మరియు వెయ్యి దోషాలు నివారించబడతాయి. అదే మీరు శివలింగానికి నెయ్యితో అభిషేకిస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. మొదటిగా మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలా వస్తాయి. ఎవరైనా డబ్బులు బాగా కావాలి అనుకుంటే శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయండి.
నెయ్యితో అభిషేకం చేసిన వ్యక్తులు ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన వ్యక్తులు అవుతారు. ఇక రెండవది మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక మీరు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ ముఖంలో మంచి తేజస్సు వస్తుంది. ఎవరైనా ముఖంలో చక్కని తేజస్సు రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఇది అక్షరాలా సత్యం. మీకు ఏదన్నా బాధ కలిగితే మనసు బాగా బాధపడుతుంది. ఆ బాధ వల్ల మీరు చాలా వేదనకు గురి అవుతారు. ఆ బాధ పోకపోతే అలాంటి సందర్భంలో పంచదార తీసుకొని శివలింగంపై పోస్తూ ఓం నమశివాయ అని జపిస్తూ శివలింగానికి అభిషేకిస్తే ఎప్పుడైతే మీరు చక్కెరతో అభిషేకం చేస్తారో దుఃఖనాశనం జరుగుతుంది. దుఃఖం వెళ్ళిపోయి సంతోషకరమైన వార్త వింటారు. డబ్బు రావాలంటే నెయ్యి కంటే కూడా అద్భుతమైన పదార్థం ఒకటి ఉంది. అదే చెరుకు రసం. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఇక మామిడి పండ్ల రసం ఎంత పవర్ఫుల్ అంటే చక్కని ఆరోగ్యం కలగాలంటే పెరుగు కంటే కూడా మామిడి పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగోనప్పుడు మీరు మామిడి పండ్ల రసంతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, మీకు చక్కని ఆరోగ్యం కలుగుతుంది. రెండవది, లక్ష దోషాలు నివారించబడతాయి. కాబట్టి మామిడి పండ్ల రసంతో శివుణ్ణి అభిషేకిస్తే అంతటి ఫలితం కలుగుతుంది. ఇలా మామిడి పండ్ల రసంతో శివయ్యను అభిషేకిస్తే ఎలాంటి రోగాలు మనల్ని దరిచేరవని పురాణ వచనం. ఇక కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లు ఎంతటి పవర్ఫుల్ అంటే వింటే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే ముప్పై లక్షల దోషాలు నివారించబడతాయి. ఇక ద్రాక్షారసంతో కనుక శివలింగానికి అభిషేకం చేస్తే పది కోట్ల దోషాలు నివారించబడతాయి. అంతటి శక్తివంతమైంది ద్రాక్షారసంతో శివలింగానికి అభిషేకం చేయటం. ఇక నువ్వుల నూనెతో కనుక మీరు శివలింగానికి అభిషేకం చేస్తే ఇరవై కోట్ల దోషాలు నశిస్తాయి. అన్నింటికంటే నువ్వుల నూనె ఎంతో శక్తివంతమైంది. ఇక ఇవన్నీ మేము చేయలేము అనుకునేవారు కేవలం శివలింగంపై నీరు పోసి కొంచెం విభూది వేస్తే అది ఎంత పుణ్యఫలమంటే ఈ జగత్తులో ఉన్నటువంటి పత్రాలు, పుష్పాలు, ఫలాలు అన్నింటినీ ఒక చోటకు తీసుకువచ్చి శివుడికి సమర్పిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో శివలింగానికి నీళ్లు పోసి విభూది తీసుకొని శివ శివ అంటూ ఆ శివలింగంపై వేస్తే అంతటి పుణ్యం మీకు కలుగుతుంది.
ఇక చందనం కూడా విభూది అంత శక్తివంతమైంది. శివుడికి పసుపు, కుంకుమ, గంధం, చందనం ఈ నాలుగింటిలో చందనం శక్తివంతమైంది. చందనంతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చందనంతో శివుడికి అభిషేకం అంత శక్తివంతమైంది. ఇక కేవలం మీరు ఒక బిల్వదళాన్ని శివలింగంపై వేస్తే ఈ సృష్టిలో ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలలో మునిగితే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం ఒక్క మారేడు ఆకును శివలింగానికి సమర్పిస్తే కలుగుతుంది. అంతేకాదు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అసలు ఈ బిల్వవృక్షం ఏంటంటే లక్ష్మీదేవి కఠోరంగా తపస్సు చేసింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడు. నీవు బిల్వవృక్షానికి అధిష్టాన దేవతగా ఉంటావు, బిల్వదళంలో నీవు కొలువై ఉంటావు అని వరం ఇచ్చాడు. ఇక మీరు ఏం చేసినా చేయకపోయినా నల్ల కలువ ఒకటి సంపాదించి దాన్ని తీసుకువచ్చి శివలింగంపై వేస్తే పంచమహాపాతకాలు అరిష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల కలువ పువ్వులో పార్వతీదేవి కొలువై ఉంటుంది. మీకు ఏ ఫలం పుష్పం దొరకకపోతే మీరు కేవలం జమ్మియాకును తీసుకొని శివలింగంపై వేస్తే సకల పూజా ద్రవ్యాలతో ఆరాధిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం జమ్మియాకుతో శివలింగాన్ని అభిషేకిస్తే కలుగుతుంది. జమ్మియాకులు ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి. కాబట్టి జమ్మియాకులతో శివారాధన చేస్తే అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి శివలింగ అభిషేకం అంతటి శక్తివంతమైంది. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే మహాశివరాత్రి. మహాశివరాత్రి నాలుగు యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని నాలుగు విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం మహాశివరాత్రి ఏ రోజు, అలానే మహాశివరాత్రి రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే నాలుగు యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు మహాశివరాత్రి ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి సమయం తెలుసుకుందాం. ఈసారి చతుర్దశి తిథి ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి పదహారవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చతుర్దశి తిథి ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఆ రోజు రాత్రంతా చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ ఫిబ్రవరి పదిహేనవ తేదీనే మనమందరం మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకోవాలి. దీని ప్రకారం చూసుకుంటే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. ఇక ఈ రోజు ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన నిశితాకాలం, దీనినే లింగోద్భవ కాలం అని కూడా అంటారు. ఈ రోజు నిశితాకాలం వచ్చి ఫిబ్రవరి పదిహేనవ తేదీ అర్ధరాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఫిబ్రవరి పదహారవ తేదీ పన్నెండు నలభై ఆరు ఏఎం వరకు, అంటే మొత్తం యాభై నిమిషాల పాటు ఈ లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ లింగోద్భవ కాలం సుమారు రెండు గడియల సమయం ఉంటుంది. ఈ యాభై నిమిషాల కాలం శివారాధనకు నిర్దేశించింది. మహాశివరాత్రి రోజు నిశితాకాలం శివారాధన చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక ఈ మహాశివరాత్రి జాగరణలో మొత్తం నాలుగు యామముల కాలం, అంటే నాలుగు జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము లేదా జాము ఫిబ్రవరి పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాల నుండి ఫిబ్రవరి పదహారో తేదీ పన్నెండు ఇరవై ఒకటి ఏఎం వరకు ఉంటుంది. ఇక ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి పదహారో తేదీ అర్ధరాత్రి పన్నెండు ఇరవై ఒకటి ఏఎం నుండి మూడు ఇరవై ఏడు ఏఎం వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి పదహారవ తేదీ తెల్లవారుజామున మూడు ఇరవై ఏడు ఏఎం నుండి ఆరు ముప్పై మూడు ఏఎం వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అధర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి.